బడ్జెట్లో ప్రత్యేక హోదా సహా ఏపీ ప్రయోజనాలను బీజేపీ ప్రభుత్వం పట్టించుకోలేదని విమర్శించారు షర్మిల. కేంద్రం బడ్జెట్లో కేటాయింపులు చేయకుండా ఏపీ అభివృద్ధికి కృషి చేస్తామని మాటలకు మాత్రమే పరిమితమైందన్నారు. అమరావతికి 15,000 కోట్లు విదిలించిందని, దీనికి పండుగ చేసుకోవాలా అని ప్రశ్నించారు. బడ్జెట్లో ఏపీకి జరిగిన అన్యాయంపై సీఎం చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు షర్మిల.
ప్రత్యేక హోదా ప్రస్తావించలేదు, మేము ఎలా డెవలప్ కావాలో ప్రస్తావించలేదు. మీ పార్టీకి మీరేదో ముష్టి పడేసినట్టు 15,000 కోట్ల రూపాయలు ఇస్తామంటే మేమంతా ఇక్కడ పండగ చేసుకోవాలనా? ఎందుకు చేసుకోవాలి? బీహార్ ఏమో మీకు కొంతమంది ఎంపీలను ఇచ్చింది, 12 మంది ఎంపీలను ఇచ్చింది. ఆంధ్ర రాష్ట్రం మొత్తం 25 మంది ఎంపీలు, కూటమి ఎంపీలు అయితేనేమి, అటు వైసీపీ ఎంపీలు అయితేనేమి, మొత్తం అందరూ బీజేపీ ఎంపీలే కదా. మరి ఇంతమంది ఎంపీలను మీరు తీసుకుని మీరు కొనుక్కున్నట్టు మీరు డబ్బులు ఇస్తున్నారు, మేము అమ్ముడు పోయినట్టు మీకు సలాం కొట్టాలి. ఏం చెప్పదలుచుకుంది బీజేపీ పార్టీ? మీరు నిజంగా ఏం న్యాయం చేస్తున్నారు? అసలు చంద్రబాబు గారు కూడా దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక ప్రత్యేక హోదానే కాదు, ఇంకా ఎన్ని విషయాలు అసలు ఊసే లేకుండా చేశారు. పార్లమెంట్ జరుగుతుంది, పార్లమెంటులో ఆంధ్ర రాష్ట్రం ఇచ్చిన ఎంపీల వల్ల ఈరోజు బీజేపీ పార్టీ అక్కడ అధికారంలో ఉంది. మరి అలాంటప్పుడు మనం ఎంత సాధించుకోవాలి? ఏం సాధించుకున్నాం?